Hi everyone, welcome to CLOTHOSpace అండి. ఈ రోజు కలెక్షన్ అయితే మాత్రం Pure chinon digital printed saris అండి. అసలు ఎంత బాగుందంటే ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు శారీస్ తీసుకున్నారు అంటే వచ్చిన తర్వాత మీరే చెప్తారు, క్వాలిటీ the best quality, చాలా అంటే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా కొత్తగా ఉన్నాయి. ఇవన్నీ కూడా డైలీ వేర్ అండి. డైలీ వేర్ యూస్ చేసుకోవచ్చు. చిన్న చిన్న పార్టీస్ కి, అంటే ఏదన్నా షాపింగ్స్ కానీ చిన్న చిన్న అకేషన్స్ కి వాటికి యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటి అంటే మెయిన్లీ పిల్లలకి long frocks, crop tops, lehengas ఏవైనా డిజైన్ చేయించుకోవచ్చు అండి, మీ ఇష్టం. కాకపోతే వీటిలో బ్లౌజ్ వస్తుందా రాదా అనేది గ్యారంటీ లేదండి. సో మొత్తం రన్నింగ్ శారీ రావచ్చు, లేదంటే పళ్ళు విత్ బ్లౌజ్ రావచ్చు, ఏదైనా కావచ్చు. శారీస్ మాత్రం డైలీ వేర్ కి కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు అండి. ఎనీ బ్లౌజ్, మీ దగ్గర ఏ బ్లౌజ్ ఉంటే ఆ బ్లౌజ్ తో పేర్ చేసుకోవచ్చు. సో ఇది చూస్తున్నారు కదా, ఇదైతే మాత్రం ఐస్ బ్లూ అండి. కలర్ కాంబినేషన్ అసలు ఎంత బాగుందంటే మీకు షైనింగ్ కూడా తెలుస్తుంది చూడండి. Pure చినాన్ అండి ఇది. Pure chinon with digital prints. Sari market లో ఎక్కడైనా చూడండి 800, 1000 రూపీస్ ఆ రేంజ్ లో సేల్ చేసే శారీస్ అండి ఇవైతే మాత్రం. నేనే చూసాను, చాలా మంది 1000 రూపీస్ కూడా సేల్ చేశారు. 999 షిప్పింగ్, 999 ఫ్రీ షిప్పింగ్ అలా సేల్ చేశారండి. బట్ ఈ రోజు మనం చాలా రీజనబుల్ ప్రైస్ కి ఇస్తున్నాం. సో శారీ మొత్తం కూడా ఇంక ఇదే డిజైన్ అండి, ఆల్ ఓవర్ ఫ్లోరల్ అన్నమాట. ఇవేంటి అంటే మిస్ప్రింట్స్ మోస్ట్లీ 99% రావండి, డ్యామేజెస్ అస్సలు ఉండవు పక్కా. కాకపోతే ఎక్కడన్నా ఏదన్నా ఒక 1% ఛాన్స్ ఉండొచ్చు మిస్ప్రింట్స్ కి, కానీ ఆ మిస్ప్రింట్స్ కూడా రావు అనే నేను అనుకుంటున్నాను. చాలా బాగుందండి కలెక్షన్ అయితే మాత్రం. శారీస్ చూడండి, మీకే అర్థమవుతుంది. వచ్చిన తర్వాత మీరైతే ఫుల్లీ సాటిస్ఫైడ్ అండి. మీరు పెట్టిన ప్రతి రూపాయికి కూడా మంచి ఫ్యాబ్రిక్ తీసుకున్నామనే ఫీల్ వస్తుంది మీకు. సో చూస్తున్నారు కదా, దీనికైతే బ్లౌజ్ రాలేదు, అలా అని పళ్ళు ఏం లేదండి. సో లాంగ్ ఫ్రాక్స్ కి కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. ఎలాగో సంక్రాంతి వస్తుంది కదా, సో పిల్లలకి long frocks, crop tops, lehengas, any purpose అండి. ఈ పర్పస్ అని పర్టికులర్ గా ఏం లేదు. దట్టు ఇంకోటి ఏంటి అంటే ఇలా ఆల్ ఓవర్ ఫ్లవర్స్ వచ్చినవి లంగా ఓణీల మీదకి ఓణీగా కూడా సెట్ చేసుకోవచ్చు అండి మీరు దీన్ని. సో మీ ఇష్టం, మీకు ఏది కావాలంటే అది తీసేసుకోవచ్చు. ప్రైస్ అయితే మాత్రం చాలా చాలా రీజనబుల్ ప్రైస్. ఇంతవరకు ఈ ప్రైస్ అయితే మీరు మార్కెట్ లో వినుండరు. ఓన్లీ 499 అండి. Any single sari 499 plus shipping extra అండి. అదే 2 శారీస్ తీసుకున్నారంటే మాత్రం free shipping all over India, ఎక్కడికైనా సరే ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇది మాత్రం చాలా బాగుంది, కొత్త వెరైటీగా. సో ఏంటి అంటే మనకి ఇది వస్తుంది కదా, watermelon. Yes, watermelon design వస్తుందండి శారీ. ఇదిగోండి, మొత్తం శారీ అంతా ఇలాగే వస్తుంది. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం అసలు కంప్లీట్ గా సాఫ్ట్ మెటీరియల్ అండి. ఎక్కడా కూడా గుచ్చుకోవడం కానీ, రఫ్నెస్ కానీ, ఇరిటేషన్ కానీ ఏమీ ఉండదు. మీరు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏ విధంగా యూజ్ చేసినా ఎలాంటి ఇబ్బంది లేదండి. శారీ ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. That maintenance కూడా చాలా ఈజీ. దీనికి ఏమి గంజి పెట్టాల్సిన అవసరం లేదు, వాష్ చేయాల్సిన అవసరం లేదు, సారీ ఐరన్ చేయించాల్సిన అవసరం లేదు. జస్ట్ అసలు ఎంత బాగుందో చూడండి శారీ. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా బేబీ పింక్ అండి. ఇది బేబీ పింక్ విత్ ఎలా అంటే మనకి వాటర్ మిలన్ డిజైన్ వస్తుంది ఆల్ ఓవర్ శారీ ఇది. దీనికైతే మాత్రం ఆల్మోస్ట్ బ్లౌజ్ ఇచ్చినట్టున్నాడు, బ్లౌజ్ ఇచ్చాడండి. ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ ఇది. దీనికైతే ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ బాక్సెస్ గా, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అన్నమాట. సో కొన్నిటికి బ్లౌజులు ఉన్నాయండి. ఆల్మోస్ట్ 99% బ్లౌజ్ గ్యారంటీ ఉండదండి. మళ్ళీ మీరు పర్టికులర్ గా బ్లౌజ్ ఉన్నదే అడగొద్దు. సో ఆ టైంకి కొన్నిటికి బ్లౌజులు ఉంటాయి, కొన్నిటికి బ్లౌజులు ఉండవు. సో అది నేను చేయగలిగింది ఏం లేదు. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి blouse piece, all over sari ఇది. ప్రైస్ అయితే మాత్రం ఓన్లీ 499. సింగిల్ శారీ అయితే కనుక షిప్పింగ్ ఖచ్చితంగా పడుతుందండి. అదే మీరు 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది ఎక్కడికైనా సరే. నెక్స్ట్ కలర్ ఇది చూడండి, అసలు ఎంత డిజైన్ ఎంత బాగుందంటే నిజంగా చాలా డిఫరెంట్ గా ఉందండి. కొత్త ప్యాటర్న్ లో ఉంది. ఇవే శారీస్ మార్కెట్ లో 1000 రూపాయలు అమ్మారండి, నిజంగా 1000 రూపాయలు అమ్మారు. అలాంటి శారీస్ మనకి రీజనబుల్ గా వచ్చాయి కాబట్టి మనం ఇస్తున్నాం. చాలా చాలా ఆఫర్ ప్రైస్ అండి. నాకు తెలిసి ఇంతకన్నా లో ప్రైస్ లో ఎక్కడా దొరకవు మీకు మార్కెట్ లో, ఎక్కడికైనా వెళ్ళి అడగండి. 500కి ఈ చీర ఎవరిచ్చినా ఛాలెంజ్ అయినండి, అంతా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. వచ్చిన తర్వాత మీరే చెప్తారు. సో ఇది చూస్తున్నారు కదా, ఇదైతే ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అనమాట. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది కలర్ వచ్చేసి మనకి కొంచెం ఎలా అంటే యాష్ కలర్ లాగా ఉందండి. That ash colour అనుకోండి కాకపోతే. సో దీనికి ఒక చిన్న రిమార్క్ ఇదిగోండి ఇక్కడ పైన ఎక్కడ అంటే పళ్ళులో బ్యాక్ సైడ్ కి వెళ్ళిపోతుంది కంప్లీట్ గా, ఒక చిన్న రిమార్క్, ఇంకింతకు మించి ఏం లేదండి. శారీ అయితే మాత్రం మంచి డిజైనర్ కాన్సెప్ట్ లో ఇచ్చాడు. సో చూపిస్తాను, ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా వస్తుందండి. ఇదేంటంటే ఒక సైడ్ ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా ఇచ్చాడండి డిజైన్. మంచి డిజైనర్ శారీ కాన్సెప్ట్ అండి. మార్కెట్ లో ఇవే డిజైనర్ శారీస్ కొన్ని వెరైటీస్ అయితే ఆల్మోస్ట్ 1500 దాకా ఉన్నాయండి. Pure చినాన్లు మీరు ఎక్కడైనా వెళ్ళి అడగండి, 1000 రూపీస్ కి ఎక్కడా తక్కువ లేవండి శారీస్. ఇవి Pure చినాన్లు. సో ఇది చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ శారీ ఇది. దీనికి ఏంటి అంటే బ్లౌజ్ పీస్ ప్లెయిన్ ఇచ్చాడండి. ఆల్మోస్ట్ బ్లౌజ్ కూడా 1 మీటర్ బ్లౌజ్ ఉంటుందండి. ఇక్కడ చూడండి, 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది. సో కొన్నిటికైతే బ్రాండ్ నేమ్ కూడా ఇచ్చాడు, హౌస్ ఆఫ్ దీప్తి అంట. చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం అసలు కంప్లీట్ గా ఫుల్ వాషబుల్ గ్యారంటీ అండి. దట్టు ఎక్కడా ఎలాంటి రఫ్నెస్ లేదు, full soft material, falling material. Only 499 అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మెంతి ఎల్లో. సో ఇదేంటంటే ఇది ఆల్ ఓవర్ టైప్ అండి, మొత్తం ఆల్ ఓవర్. మీరు కావాలి అంటే శారీ పర్పస్ కి తీసేసుకోవచ్చు. మోస్ట్లీ ఎక్కువ శాతం ఇవి ఏవైనా సరే ఆల్ ఓవర్స్ వచ్చినవైనా సరే మీకు శారీ పర్పస్ కి కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు అండి. That daily wear అయితే ఇంకా అసలు ఆలోచించక్కర్లేదు, డైలీ వేర్ కి తీసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న అకేషన్స్ కి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇదే శారీకి మంచి netted blouse, black sequence use చేయండి, అసలు ఎంత బాగుంటుందో మీరే చూడండి ఒకసారి శారీ, అసలు అంత బాగుంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఆల్ ఓవర్ శారీ ఇది. ఇది వచ్చేసి మెంతి ఎల్లో అండి. మనకి మెంతి ఎల్లో మీద మొత్తం కూడా వైట్ తోటి ఫ్లోరల్ డిజైన్ ఆల్ ఓవర్ అనమాట. అంతా ఇంకా కంప్లీట్ ఆల్ ఓవర్ అండి. సో చూస్తున్నారు కదా, మోస్ట్లీ ఎక్కడ రావండి మిస్ప్రింట్స్ కానీ మిస్టేక్స్ కానీ అసలు లేవు. ఒక్కటేదో అది చిన్నది వచ్చింది కానీ 99% రావండి ఎక్కడ కూడా. సో చూసారు కదా, ఇదిగోండి కంప్లీట్ శారీ ఓపెన్ చేసి చూపించాను, ఎక్కడ ఎలాంటి రిమార్క్ లేదు. దీనికైతే పళ్ళు లేదండి, పళ్ళు లేదు, బ్లౌజ్ లేదు. టోటల్ గా 5.5 to 6 meters of sari వస్తుంది. మీరు కావాలి అంటే శారీగా యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే పిల్లలకి long frocks, crop tops, lehengas, లంగావణి sets మీదకి ఓణిగా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. మంచి మెరూన్ రెడ్ ఏదన్నా నెట్టెడ్ కనుక లంగావణి ఉంటే సో దాని మీదకి కూడా యూస్ చేసుకోవచ్చు. మీ ఇష్టం, మీకు పర్టికులర్ గా ఇదనే కాదు, ఎనీథింగ్ మీరు డిజైన్ చేయించుకునే దాన్ని బట్టి ఉంటుందండి. అది శారీ అనేది మీరు చెప్తే తప్ప ఎదుటి వాళ్ళకి తెలియదు, అలా డిజైన్ చేయించవచ్చు. అదిరిపోయింది, నా ఫేవరెట్ కలర్ అనమాట బ్లూ కలర్. అసలు ఎంత బాగుందో చూడండి. అసలు శారీ అయితే మాత్రం నిజంగా చాలా చాలా బాగుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ పన్నాలు కూడా చూసుకోండి, ఖచ్చితంగా 5.5 to 6 మధ్యలో వస్తుందండి. వితౌట్ బ్లౌజ్ అయితే, విత్ బ్లౌజ్ అయితే 630 పైనే వస్తుంది కటింగ్. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. అసలు ఫ్యాబ్రిక్ ఉందండి, నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇలాంటి ఫ్యాబ్రిక్ మార్కెట్ లో మనకి ఆల్మోస్ట్ 1000 రూపీస్ పెట్టినా దొరకడం కష్టం అండి, అంత క్వాలిటీ ఉంది ఫ్యాబ్రిక్. వచ్చిన తర్వాత మీరు చూసి మీరే చెప్పండి ఎలా ఉందనేది. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. కలర్ వచ్చేసి బ్లూ అండి, మనకి ఇంక్ బ్లూ అంటాం కదా, సో ఆ కలర్ లో వస్తుంది. ఇది పళ్ళు పార్ట్. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలాగే వస్తుంది. పళ్ళులో కొంచెం పెద్ద ఫ్లవర్ ఇచ్చాడు, శారీలో కూడా పెద్ద ఫ్లవర్స్ చిన్న ఫ్లవర్ రెండు ఉన్నాయండి. ఆల్ ఓవర్ శారీ ఇది. అసలు ఎంత బాగుందనండి, నిజంగా చాలా అంటే చాలా బాగుంది. మంచి అఫీషియల్ లుక్ వస్తుందండి శారీస్ అయితే మాత్రం. సో పార్టీ వేర్ యూస్ చేసుకోవచ్చు, మీ ఇష్టం, మీరు ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. పర్టికులర్ గా పళ్ళు అంటే ఏం లేదండి, పళ్ళు కానీ బ్లౌజ్ కానీ లేదు, కానీ రన్నింగ్ శారీ వచ్చేసింది. సో మీరు శారీగా అయినా యూస్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రాక్స్ డిజైన్ చేయించుకోవచ్చు, మీ ఇష్టం, మీకు ఏది కావాలంటే అది తీసేసుకోవచ్చు. ఓన్లీ 499 అండి. Any single sari shipping extra అండి, 499 అయినా సరే. లేదు మీరు రెండు తీసుకుంటాము అంటే రెండు కానీ ఇంకా పైన ఎన్ని తీసుకున్నా free shipping all over India. Next ఇది మాత్రం చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ ఏంటి అంటే లైక్ మనకి ఇంద్రధనుసు కలర్స్ వస్తాయి చూడండి, రెయిన్బో కలర్స్, సో అలా వస్తుంది. మొత్తం కూడా క్రాస్ లైన్స్ అండి, మొత్తం కూడా క్రాస్ ప్యాటర్న్. టోటల్ గా ఒక 3-4 కలర్స్ ఉన్నాయి. గ్రీను, క్రీము, మెంతి yellow and brick colour, pink colour. So total గా 5 కలర్స్ ఉన్నాయి. ఇది కంప్లీట్ గా ఇంకా ఆల్ ఓవర్ శారీ అంతా ఇలాగే వస్తుందండి. ఎక్కడా కూడా బ్లౌజ్ అయితే రాలేదు. బ్లౌజులు కానీ పళ్ళులు కానీ 99% గ్యారంటీ ఉండవండి. ఎక్కడో ఏదో ఒకటి అరా చీరలకు వస్తాయి పళ్ళులు దట్టు బ్లౌజులు. సో ఇది చూస్తున్నారు కదా, ఇది రన్నింగ్ శారీ వస్తుంది కంప్లీట్ గా. మొత్తం కూడా మనకి ఎలా అంటే క్రాస్ ప్యాటర్న్ అండి. లెహరియా డిజైన్స్ వస్తాయి చూడండి, లెహరియా డిజైన్స్, సన్న డిజైన్స్ వచ్చాయి కదా ఇంతకుముందు, సేమ్ అదే ప్యాటర్న్, కాకపోతే ఇవి వచ్చేసి పెద్ద lines. So all over sari ఇది.
చూసారు కదండి, అన్ని శారీస్ ఓపెన్ చేసే చూపిస్తున్నాను. మరి మోస్ట్లీ ఎక్కడ డ్యామేజ్లు కానీ మిస్ప్రింట్స్ కానీ ఏవి లేవండి, రిమార్క్స్ అంటూ ఏమీ లేవు. కాకపోతే ఏదన్నా చిన్నది వస్తుందేమో అని ముందుగానే చెప్తున్నాను. సో మీ ఇష్టం, మీకు నచ్చిందే తీసేసుకోవచ్చు. సో చూసారు కదా శారీ ఓన్లీ 499. నెక్స్ట్ ఇది కొంచెం ఎలా అంటే కలర్ డిఫరెంట్ గా ఉందండి. దీనికైతే బ్లౌజ్ కూడా ఇచ్చాడు. సో ఆల్ ఓవర్ శారీ ఇది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా మనకి స్ట్రైట్ లైన్స్ వేవ్ ప్యాటర్న్ అండి కంప్లీట్ గా. ఇది కలర్ వచ్చేసి కొంచెం English pastel shade, different colour combination అండి. బ్రిక్ కలర్ అని చెప్పలేము, అలానే కలర్ కాంబినేషన్ నాకు అర్థం కావట్లేదు చెప్పడానికి. సో మీకు వీడియోకి ఎలా కనిపిస్తుందో కూడా నాకు పర్టికులర్ గా ఐడియా లేదండి. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. అంటే పర్టికులర్ గా పళ్ళు అని ఏం లేదండి, ఆల్ ఓవర్ శారీ అంతా ఇలాగే వస్తుంది టోటల్ గా. మీ దీనికైతే మాత్రం బ్లౌజ్ ఇచ్చాడు. అన్నిటికీ బ్లౌజులు రావండి గ్యారంటీగా చెప్పాను కదా. కొన్నిటికి ఎక్కడో ఒకటి అర, ఒక 10 చీరల్లో ఒక 2-3 చీరలకు వస్తాయేమో. సో ఆల్ ఓవర్ శారీ ఇది. మోస్ట్లీ ఎక్కడా డ్యామేజ్లు కానీ మిస్ప్రింట్లు కానీ రావు, 99% లేవు కూడా. ఎక్కడో ఏదో ఒక చిన్న రిమార్క్ అండి, ఇంకా అంతకు మించి ఏముండదు. సో ఆల్ ఓవర్ శారీ ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. బ్లౌజులు కూడా చూడండి ఆల్మోస్ట్ ఒక 1 మీటర్ దాకా వస్తున్నాయండి. వస్తే మాత్రం 1 మీటర్ దాకా ఉంటుంది బ్లౌజ్ ఆల్మోస్ట్. సో దీనికైతే బ్లౌజ్ వచ్చింది. Only 499 plus shipping extra అండి. Thanks. Next last time ఇదే కలర్ కొంచెం ఎలా అంటే యాష్ కలర్ టైప్ లో చూపించానండి. ఇదే ప్యాటర్న్ ఇంకా లాస్ట్ టైం ఇదే శారీ వచ్చింది. బట్ ఏంటి అంటే అది యాష్ కలర్ లో వచ్చింది. ఈ రోజు ఇది మనకి కొద్దిగా గ్రీన్ కలర్, మనకి ఎలా అంటే సీ గ్రీన్ అంటాం చూడండి. సో లైక్ ఆ కలర్ లాగా ఉంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇదే మొత్తం ఇదే డిజైన్ అండి. ఎక్కడా కూడా ఇంక ప్రింట్ ఆగడం కానీ అట్లా ఏమీ ఉండదు. ఇదిగోండి ఇలా వస్తుంది శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ అండి మొత్తం. సో మీరు లాంగ్ ఫ్రాక్ కి కావాలన్నా తీసుకోవచ్చు, long frocks, crop tops, lehengas కి కావాలన్నా తీసుకోవచ్చు. లేదు అంటే ఏదన్నా లంగావోణి సెట్ మీదకి ఓణిగా కూడా పేర్ చేసుకోవచ్చు అండి. అంటే మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది ఓణిగా అనేది. సో మీ ఇష్టం, దుప్పటాగా యూస్ చేసుకోవచ్చు. ఎనీ పర్పస్ అండి, పర్టికులర్ గా ఒక పర్పస్ అని కాదు, ఎనీథింగ్ మీ ఇష్టం. ఆల్ ఓవర్ శారీ చూసారు కదా, ఎక్కడ ఎలాంటి రిమార్క్స్ లేవు. దట్ ఇంకోటి ఏంటి అంటే పళ్ళులు బ్లౌజులు గ్యారంటీ ఉండవు, ఓన్లీ శారీ మాత్రమే వస్తుంది. 5.5 to 6 మధ్యలో వస్తుందండి శారీ కూడా. 5.5 అయితే తగ్గదండి, ఖచ్చితంగా 5.5 to 6 మధ్యలో ఉంటుంది. ఓన్లీ 499. నెక్స్ట్ అస్సలు ఇది కదా అద్రిపోయింది శారీ అయితే మాత్రం నిజంగా రెయిన్బో కలర్స్ అండి మొత్తం కూడా. మనకి అసలు ఎంత బాగుందంటే శారీ కంప్లీట్ షైనింగ్ ఉంది. That digital printed అండి, మొత్తం కూడా డిజిటల్ ప్రింటెడ్. ఇది మీరు శారీగా కావాలంటే శారీగా యూస్ చేసుకోవచ్చండి. మెయిన్ ఇది శారీగా కన్నా కూడా పిల్లలకి క్రాప్ టాప్లు, లెహంగాలు, లాంగ్ ఫ్రాక్స్ అయితే అసలు ఇక కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు, అంత బాగుంది. ఇప్పుడు రేపు ఎలాగో పండగ వస్తుంది కదా, సో పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ కి మాత్రం అసలు మీరు ఆలోచించక్కర్లేదండి. ఫ్యాబ్రిక్ ఇదే ఫ్యాబ్రిక్ మీరు వెళ్ళి మార్కెట్ లో ఎక్కడైనా అడగండి, మీటర్ 200 చెప్తారండి. మీటరు 150, 200 ఆ రేంజ్ లో అమ్ముతారు. అలాంటి శారీస్ ఈ రోజు ఆల్మోస్ట్ 5.5 to 6 మధ్యలో వస్తుంది పన్నా. ప్రైస్ అయితే మాత్రం ఓన్లీ 500 అండి. సో ఇంతకన్నా ఆఫర్ ప్రైస్ మీకు మళ్ళీ దొరకదు. అసలు చూడండి శారీ ఎలా ఉందో, ఓపెన్ చేస్తే కూడా చాలా లుక్ ఉందండి. ఇది మడత మీద కన్నా కూడా ఇంకా ఓపెన్ చేస్తేనే గ్రాండ్ గా కనిపిస్తుంది శారీ అయితే మాత్రం. సో లాంగ్ ఫ్రాక్స్ కి, క్రాప్ టాప్స్ కి కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చండి. ఎంత బాగుందో చూడండి శారీ, అద్దరిపోయిందండి నిజంగా చాలా బాగుంది శారీ అయితే మాత్రం. ఒకే ఒక్క శారీ ఉందండి, సో మిస్ చేసుకోవద్దు. ఎవరు ఫస్ట్ గా ఫాస్ట్ గా పేమెంట్ చేస్తారో సో వాళ్ళకి మాత్రం బ్యూటిఫుల్ శారీ. అసలు ఎంత బాగుందో చూడండి. శారీగా అయినా యూస్ చేసుకోవచ్చు అండి. దీని మీద మల్టీ కలరింగ్, మీ ఇష్టం, ఏ కలర్ బ్లౌజ్ అయినా యూస్ చేసుకోవచ్చు. పర్టికులర్ గా అయితే మాత్రం బ్లాక్ సూపర్ ఉంటుంది యూస్ చేసే వాళ్ళకైతే. చాలా మంది బ్లాక్ యూస్ చేయరు కదా, సో అది మీ ఇష్టం. కానీ శారీగా అయినా, లాంగ్ ఫ్రాక్ అయినా, క్రాప్ టాప్ అయినా, ఎనీథింగ్ ఏదైనా సరే, ఆఖరికి ఓణీగా అయినా దుపట్టాగా అయినా మీ ఇష్టం, మీరు కన్వర్ట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఓన్లీ 499. నెక్స్ట్ అసలు ఈ కలర్ చాలా బాగుందండి. ఈ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా చాలా లుక్ వస్తుందండి నిజంగా. అసలు ఎంత మెరుస్తుందో చూడండి, కంప్లీట్ షైనింగ్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. ఫుల్ సాఫ్ట్ అండి. ఇలా మెరుస్తుంది, కొంచెం చూడటానికి ఎలా కనిపిస్తుందో కానీ మెరుస్తుంది కదా, అలాగే ఏమన్నా స్టిఫ్ గా ఉందేమో అని కాదు, అసలు ఎక్కడా రఫ్నెస్ కానీ గుచ్చుకోవడం కానీ ఏమి ఉండదండి. కంప్లీట్ గా సాఫ్ట్ మెటీరియల్, స్కిన్ ఫ్రెండ్లీ. అసలు ఎంత బాగుందంటే ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ అంతా ఇలాగే వస్తుందండి. మొత్తం ఏంటి అంటే మనకి చిన్న పోల్కా డాట్స్, దీనికి ఒక చిన్న మిస్టేక్ ఇదిగోండి, చాలా చిన్నదండి, పర్టికులర్ గా పట్టి చూస్తే తప్ప తెలీదు. ఇది మీరు ఎటుకైనా యూస్ చేసుకోవచ్చు, కట్ చెంగులోకైనా మార్చుకోవచ్చు, లేదు అంటే పళ్ళు వైపుకైనా మార్చుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్స్, క్రాప్ టాప్స్ అయితే ఇంకా అసలు దానికి పేరు పెట్టడానికి లేదు. శారీ పర్పస్ అయితే చెప్తున్నాను. అదే long frocks, crop tops, lehengas, లంగావణి sets ఈ పర్పస్ అయితే మాత్రం ఇంకా ఆలోచించక్కర్లేదండి. అసలు చూడండి శారీ ఎలా ఉందో. ఇది కలర్ కూడా నిండు ఎలా చెప్పాలి, కలర్ నాకు పర్టికులర్ గా అర్థం కావట్లేదండి. మంచి కాంబినేషన్, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో మీ ఇష్టం, మీకు ఏది నచ్చితే అది తీసేసుకోండి. ఇదిగోండి. సో అది చూసారు కదండి, మొత్తం మీద ఒక చిన్న ఎక్కడంటే కట్చంగు వైపు కానీ నేను చెప్పాను. సో మీ ఇష్టం, మీరు ఎటు కావాలంటే అటు చేసుకోవచ్చు కాబట్టి శారీని. ఒక చిన్న రిమార్క్, ఇదిగో ఈ చిన్న రిమార్క్ తప్ప ఇంకెలాంటి రిమార్క్ లేదండి శారీలో అయితే మాత్రం. అసలు అదిరిపోయిందండి. ఇది వచ్చేసి మనకి ఎలా అంటే పిచ్వాయి ప్రింట్స్ అంటాం కదా, ఆల్రెడీ మన కస్టమర్స్ అందరికి ఐడియా ఉండే ఉంటుందండి. ఏంటి అంటే మనం క్రషింగ్ లో అమ్మాం, క్రషింగ్ జార్జెట్స్ క్రషింగ్ లో పిచ్వాయి డిజైన్స్ అన్నామండి. బాగా ట్రెండ్ అయిన శారీస్ అన్నమాట పిచ్వాయి డిజైన్స్. సో ఆ మోడల్లో శారీ అసలు ఇది మాత్రం ఇంకా ఎవర్ గ్రీన్ అండి. సింగిల్ పీసులు అండి ఏదైనా సరే. ఈ రోజు వీడియోలో మీరు చూసే ప్రతి చీర సింగిల్ సింగిల్ పీసులు మాత్రమే ఉన్నాయి. సో ఎవరు ఫస్ట్ గా బుక్ చేసుకుంటే వాళ్ళకి మాత్రం మంచి మంచి శారీస్ అండి. సో ఇది చూస్తున్నారు కదా, ఇదైతే మాత్రం చాలా బాగుందండి. మన దశావతారం టైప్ డిజైన్ వచ్చింది. ఇక్కడ కనిపిస్తుంది కదా కృష్ణుడు, అసలు ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి సో శ్రీకృష్ణుడు, ఇది పళ్ళు అండి. పళ్ళులో మొత్తం కూడా పికాక్స్. సో చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ శారీలో పళ్ళు అంతా కూడా చాలా గ్రాండ్ గా ఇచ్చాడండి. మన ఎలా అంటే కృష్ణుడి బొమ్మ ఇచ్చాడు, పికాక్స్ కృష్ణుడు, చాలా బాగుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇది కలర్ ఎలా వస్తుంది అంటే కొంచెం నావీ బ్లూ టైప్ వస్తుందండి. నావీ బ్లూ కూడా కాదు, బార్డర్ అయితే బ్లాక్. ఇది బార్డర్ వచ్చేసి బ్లాక్ అండ్ ఎల్లో వచ్చింది. శారీలో ఏంటి అంటే మనకి బ్లూ కలర్ అండి. ఎలా అంటే బ్లూ కలర్ కూడా అదొక రకంగా వచ్చింది. మొత్తం కూడా బ్లూ అండ్ బ్లాక్ మిక్స్ లా ఉందండి శారీ అయితే మాత్రం. ఆల్ ఓవర్ శారీ ఇది. సో ఇప్పుడు మీరు చూసింది పళ్ళు పార్ట్, ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుందండి. మొత్తం కూడా పిచ్వాయి డిజైన్స్. అసలు ఎంత బాగుందోనండి ఫ్యాబ్రిక్ మాత్రం. నిజంగా వచ్చిన తర్వాత మీరే చెప్తారండి, అంత మంచి క్వాలిటీ ఉంది. మొత్తం కూడా మనకి ఎలా అంటే మేఘాల టైప్ వస్తుందండి డిజైన్ అంతా కూడాను. ఇదిగోండి, మొత్తం ఇలా మేఘాల డిజైన్ లాగా వస్తుంది పిచ్వాయి డిజైన్ తోటి. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అన్నమాట. So last but not least, colour combination చాలా బాగుంది. లైట్ కలర్ కాంబినేషన్ అండి. దీనికైతే పర్టికులర్ గా పళ్ళు కానీ బ్లౌజ్ కానీ లేదు. ఆల్ ఓవర్ శారీ ఇది మొత్తం కూడా మనకి ఎలా అంటే ఆల్ ఓవర్ అన్నమాట. చాలా బాగుంది చూడండి శారీ, అసలు అదిరిపోయిందండి. Colour combination peach colour. Yes, ఇది కలర్ కాంబినేషన్ వచ్చేసి మెయిన్ కలరు, కింద బేస్ వచ్చేసి మొత్తం పీచ్ కలర్ అండి. పైన మల్టీ కలర్ లాగా వచ్చింది. Pink colour, brick colour, green colour, blue colour, almost అన్ని కలర్స్ ఉన్నాయండి దీంట్లో అయితే మాత్రం. ఆల్ ఓవర్ శారీ ఇది. దీనికి ఏంటి అంటే పర్టికులర్ గా బ్లౌజ్ కానీ పళ్ళు కానీ ఏం లేదండి. రన్నింగ్ శారీ వచ్చేసింది. 6 ఆల్మోస్ట్ 5.5 to 6 మధ్యలో ఉంటుంది శారీ ఇది. ఎగ్జాక్ట్ గా 630 వస్తుందని చెప్పలేను, బ్లౌజ్ ఉందో లేదో చెప్పలేనండి. మొత్తం రన్నింగ్ వచ్చేసింది. సో 5.5 ఖచ్చితంగా పైనే ఉంటుంది, 5.5 పైన ఉంటుంది, 6 మీటర్స్ దాకా ఉంటుంది శారీ మొత్తం. ఇంక ఇదే రన్నింగ్ అండి, all over design. Last sari చెప్పాను కదండి, ఈ వీడియోలో ఇవాళ చూపించిన శారీస్ అన్ని కూడా సింగిల్ సింగిల్ పీసులు, డబుల్ పీసులు ఏవి లేవు. సో మిస్ చేసుకోవద్దండి శారీస్ అయితే మాత్రం. ఓన్లీ 500కి మీకు మార్కెట్లో ఎక్కడా దొరకవండి. ఇది మాత్రం ఛాలెంజింగ్ ఆఫర్ ప్రైస్ అనమాట. కావాలంటే మీరు వెళ్ళి ఎక్కడైనా చూడండి, ఒక్కసారి మనం పెట్టిన శారీ ఏదైనా ఫోటో తీసుకెళ్ళి చూపించండి. 1000 రూపాయలకి తక్కువ రావు ఆ శారీస్ మార్కెట్లో. కానీ మనం చాలా రీజనబుల్ ప్రైస్కి మనకు వచ్చింది కాబట్టి మనం కూడా అదే రీజనబుల్ కాన్సెప్ట్ తోటి ఓన్లీ 500కే ఇచ్చేస్తున్నాం. అది కూడా సింగిల్ అయితేనే షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. మీరు 2 తీసుకున్నా ఇంకా పైన ఎన్ని తీసుకున్నా free shipping all over India. మంచిగా పెట్టుబడులకు అయితే మాత్రం అసలు కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఎలాగో రేపు సంక్రాంతి పండగ వస్తుంది కదా, సో ఎవరైనా ఇంటికి వచ్చిన వాళ్ళకి ముత్తైదువులకి పెట్టుబడులకి అయితే మాత్రం ఇంకా ఆలోచించక్కర్లేదండి, చాలా బాగుంటుంది. ఇదండి వాళ్ళ కలెక్షన్. Thanks for watching అండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఖచ్చితంగా లైక్ చేయండి. తెలిసిన వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి వీడియో షేర్ చేయండి. అండ్ ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడైనా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.